హాయ్, ఈ వీడియో చూస్తున్న మీ నుంచి నాకు ఒక సహాయం కావాలి. యూట్యూబ్ అందించినటువంటి డేటా ప్రకారం నా వీడియోలు చూస్తున్న వంద మందిలో కేవలం పదకొండు మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మిగిలిన వాళ్ళు చేయకపోవడం వల్ల మన వీడియోలు ఎక్కువ మందిని రీచ్ అవ్వడం లేదు. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ లేదా లైక్ ద్వారా తెలియజేస్తే యూట్యూబ్ అల్గరిథం మన వీడియోలను మరింత ఎక్కువ మందికి చూపిస్తుంది. So please subscribe my channel and help me through comments and likes. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి మిత్రులారా, ఇవాళ మనం పాస్కా యొక్క నాలుగవ ఆదివారంలో ప్రవేశించాము. ఈ ఆదివారాన్ని Laetare Sunday అని కూడా పిలుస్తూ ఉంటారు. తెలుగులో ఆనందకరమైన ఆదివారము అని దీన్ని అనువదించవచ్చు. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు జీవితంలో రెండు ప్రధానమైనటువంటి ఘట్టాలు ఉన్నాయి. ఒకటి శిలువ శ్రమలు, మరణము, తిరిగి లేవడము. రెండవది ఆయన భూమి మీద జన్మించినటువంటి క్రిస్మస్ పండుగ అని చెప్పొచ్చు. క్రిస్మస్కి ముందు మనము ఒక నెల రోజుల పాటు ప్రత్యేకమైనటువంటి కాలాన్ని గడుపుతాము. దాన్ని ఆగమన కాలం అని పిలుస్తాము. క్రీస్తు పుట్టుకకి మనల్ని మనం సిద్ధం చేసుకుంటాము, అది ఆగమన కాలం. ఇప్పుడు గమనించినట్లయితే యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలకు మనల్ని మనం సిద్ధం చేసుకుంటున్నాము. ఈ కాలాన్ని మనము లెంట్ లేదా పాస్కాయత్త కాలము అని పిలుస్తాం. అంటే పాస్కాకి సిద్ధమయ్యే కాలం, పాస్కా ఆయత్తము అనగా పాస్కాకి సిద్ధమయ్యేటువంటి కాలాన్ని మనం చేసుకుంటున్నాం. ఈ రెండు కాలాల్లో ప్రత్యేకంగా మనం గమనించినట్లయితే ఆగమన కాలంలో మధ్యలో వచ్చేటువంటి ఆదివారం అనగా ఆగమన కాలం మూడవ ఆదివారాన్ని మనము ఆనందకరమైనటువంటి ఆదివారంగా జరుపుకుంటాము. ఇప్పుడు ఇప్పుడు కూడా మనం గమనిస్తే ఈ లెంట్ కాలంలో మధ్యలో వస్తున్నటువంటి ఆదివారం అనగా ఈ నాలుగు నాలుగవ ఆదివారాన్ని మనము ఆనందకరమైనటువంటి ఆదివారము అని జరుపుకుంటూ ఉన్నాము. అనగా యేసుక్రీస్తు పుట్టుక మనకు ఒక రకంగా ఆనందాన్ని కలిగించేదే, అలాగే ఆయన మన మరణ పునరుత్థానాలు కూడా మనకు ఆనంద ఆనందం కలిగించేటువంటి అంశాలు. ఎందుకనంటే ఆయన మనల్ని తండ్రి దేవునితో ఐక్యం చేయడానికే ఈ రెండు ప్రధాన సంఘటనలను యేసుక్రీస్తు ఎదుర్కొన్నాడు అని చెప్పొచ్చు. కాబట్టి నేటి పఠనాలు మనల్ని మన యొక్క తుది నిర్గమనం వైపుగా క్రీస్తులో రూపం ఏర్పరచుకుంటున్న వారిగా మనల్ని మనకు మనల్ని చూపిస్తూ ఉన్నాయి. కనుక ఆలస్యం చేయకుండా రీడింగ్స్ను లోతుగా పరిశీలిద్దాం. ఇక మొదటి రీడింగ్ని పరిశీలిద్దాము. మొదటి రీడింగ్ ఇవాళ మనకు యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు కనిపిస్తూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, ఇజ్రాయేలీలు ఈజిప్టులో బానిసలై ఉండగా వాళ్ళందరినీ దేవుడు మోషే అనేటువంటి నాయకుడి ద్వారా విడిపించి వాగ్దాన భూమి వైపు నడిపించాడు. అయితే వాగ్దాన భూమిలోకి వచ్చేసరికి మోషే మనకు కనిపించడు. దానికి ముందుగానే మోషే మరణించడం మనం చూస్తాము. అయితే మోషే మరణం తర్వాత ఇజ్రాయేలీలందరినీ యుద్ధాలు చేయించే దాని వైపుగా నడిపించి యుద్ధాలలో గెలిపించి చివరికి ఇజ్రాయేల్ దేశానికి చేర్చినటువంటి వ్యక్తిగా మనకు కనిపించేటువంటి నాయకుడు యెహోషువ. అంటే సింపుల్గా చెప్పాలి అని అంటే మోషే తర్వాత నాయకత్వ పగ్గాలు అందుకున్నటువంటి వ్యక్తిగా యెహోషువ అని చెప్పొచ్చు. హెబ్రీయులను ఎడారిలో నుంచి భూమి వాగ్దాన భూమిలోకి నడిపించినటువంటి వ్యక్తిగా మనం ఈ యెహోషువ అని చెప్పొచ్చు.
గత వారం మనం గమనించాము, దేవుడు మోషేకు కనిపించి తన నామాన్ని వెల్లడించుకొని నువ్వు ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళందరినీ ఆ ఈజిప్ట్ బానిసత్వంలో నుంచి బయటికి తీసుకొని రా అని చెప్పడం మనం పోయిన ఆదివారం గమనించాము. ఇవాళ ఆదివారం మనం గమనించినట్లయితే రీడింగ్స్ ఏంటి అని అంటే, ఆ మోషేకి దేవుడు ఏదైతే పనిని అప్పగించాడో ఆ పని సంపూర్ణమైంది. సంపూర్ణమయ్యేసరికి కనిపిస్తున్నటువంటి నాయకుడు మనకి యెహోషువ. ఈ యెహోషువ నాయకత్వంలో ఇజ్రాయేలీలు ఈ ఇజ్రాయేల్ దేశంలో అడుగుపెట్టారు. అడుగు పెట్టేటువంటి దానికి ముందుగా దేవుడు అంటున్నాడు చూడండి, యావే దేవుడు యెహోషువతో అంటున్నాడు. యెహోషువ ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అప్పుడు యావే, నాటి ఐగుప్తు అపకీర్తిని నేడు మీ నుంచి తొలగించి తిని అని యెహోషువతో చెప్పెను. కాబట్టి నేటి వరకు ఆ ప్రదేశమునకు గిల్గాలు అనేటువంటి పేరు ఆ పేరుతో పిలువబడుచున్నది అని కనిపిస్తుంది. ఇక్కడ గిల్గాలు అనేటువంటి ఒక ప్రదేశాన్ని దేవుడు చూపిస్తూ ఈజిప్ట్ కాలం నాటి అపకీర్తి మీకు ఏదైతే ఉందో, అంటే ఈజిప్టులో మీరు వెళ్ళి బానిసలుగా పడిపోయి ఉన్నారు కదా, వాళ్ళ కింద మగ్గిపోయారు కదా, ఆ కాలానికి సంబంధించినటువంటి అపకీర్తి ఏదైతే ఉందో దాన్ని నేను ఈ గిల్గాలు అనేటువంటి ప్రాంతంతో మీకు తొలగించాను అని చెప్తున్నాడు. గిల్గాలు అనేటువంటి పదము, ఆ హీబ్రూ పదము, దానికి అర్థం ఏమిటి అని అంటే దొర్లడము అని అర్థం. ఇక్కడ ఇక్కడ దేవుడు అంటున్నాడు చూడండి, నాటి ఐగుప్తు అపకీర్తిని నేడు మీ నుంచి తొలగించి తిని అని అంటున్నాడు. అక్కడ కూడా సమానమైనటువంటి పదం, అనగా గిల్గాలుకు సమానమైనటువంటి పదాన్ని అక్కడ ఉపయోగించారు. తొలగించి తిని అనే దానికంటే బదులుగా దొర్లించి తిని అనేది ఇంకా ఆ ట్రాన్స్లేషన్లో చాలా దగ్గరగా ఉండేటువంటి పదం అనమాట. అంటే ఈ రెండింటిని దేవుడు లింక్ చేస్తున్నాడు. గిల్గాలు అనేటువంటి ప్రాంతాన్ని, వారికి ఉన్నటువంటి అపకీర్తిని తొలగించినటువంటి సందర్భాన్ని రెండింటిని కలిపి చెబుతూ ఉన్నాడు. ఈ గిల్గాలు అనేటువంటి దొర్లించబడేటువంటి ప్రదేశానికి మీరు చేరుకున్నారు, ఇది ఇజ్రాయేల్లో భాగము. అలాగే మీకు ఇజ్రా ఇజ్రాయేల్ దేశంలో ప్రవేశించడానికి ముందు మీకు ఏదైతే అపకీర్తి ఉందో ఆ అపకీర్తిని నేను పూర్తిగా మీ నుంచి తొలగించాను అని దేవుడు, యావే దేవుడు యెహోషువతో చెబుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే వారు ఆ గిల్గాలు ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇజ్రాయేలీలు ఏం చేశారో మనకి యెహోషువ గ్రంథంలో కనిపిస్తుంది. ఐదవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో చూస్తే, ఇజ్రాయేలీలు గిల్గాలులో దిగిరి. ఆ నెల పద్నాలుగవ రోజు సాయంకాలము యెరికో మైదానంలో పాస్కా పండుగ చేసుకొనిరి. ఆ మరునాడు ఆ దేశపు పంటను రుచి చూచిరి, పులియని పిండితో రొట్టెలు చేసుకొనిరి, కంకులను కాల్చుకొని ఆరగించిరి అని చెబుతున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ ఈ మాట ఇక్కడ నెరవేరుతున్నది కాదు, బదులుగా దేవుడు కొన్ని వందల సంవత్సరాల పూర్వమే అబ్రహాము అనేటువంటి వ్యక్తికి దేవుడు వాగ్దానం చేశాడు. ఇదిగో అబ్రహాము, నీ బిడ్డలందరినీ నేను వాగ్దాన భూమికి నడిపిస్తాను అని చెప్పి వాగ్దానం చేశారు. ఇప్పుడు ఇజ్రాయేలీలు ఈ పాస్కా పండుగ చేసుకుంటూ ఆ తదుపరి రోజున ఆ దేశంలో పండినటువంటి పంటను రుచి చూశారు. అంటే వాళ్ళు వాగ్దాన భూమికి చేరారు. అంటే దేవుడు ఏదైతే అబ్రహాముకు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి మోషే అనేటువంటి నాయకుడిని ఎంచుకొని ఇజ్రాయేలీలందరినీ బయటికి తీసుకొని వచ్చాడో అదంతా నెరవేరింది. ఎప్పుడు నెరవేరింది అని అంటే ఇజ్రాయేలీలు ఆ వాగ్దాన భూమిలో ప్రవేశించి అక్కడి పంటను తిన్న తర్వాత ఆ వాగ్దానం నెరవేరినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే వాళ్ళు ఆ ప్రాంతపు యొక్క పంట తినడానికి ముందుగా ప్రజలు ఏం చేశారు అని అంటే పాస్కా పండుగ చేసుకున్నారు. ఈ ఈ నిర్గమనంలో మనం గమనించినట్లయితే, నిర్గమనము అంటే బయటకు రావడము అని అర్థము. ఇజ్రాయేలు నిర్గమనం, ఈజిప్ట్ దేశంలో నుంచి వారి నిర్గమనాన్ని పరిశీలిస్తే వాళ్ళు ఈజిప్ట్ దేశంలో ఉన్నది మొదలుకొని ఈ గిల్గాలు ప్రాంతం వచ్చే వరకు మొత్తం మూడు సార్లు పాస్కా పండుగ చేసుకున్నారు. మొదటిది మనము నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలో చూస్తాము. అప్పుడు దేవుడు వాళ్ళందరినీ విడిపిస్తూ ఉన్నాడు. అది మొదటిసారి పాస్కా చేసుకున్నట్లు మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత సంఖ్యాకాండం తొమ్మిదవ అధ్యాయంలో ఇజ్రాయేలీలు ఎడారిలో ప్రయాణించడానికి ముందుగా సీనాయి పర్వతం దగ్గర దేవునితో ఒప్పందం చేసుకుంటూ అప్పుడు పాస్కా పండుగ చేసుకున్నారు. ఇక మూడవదిగా కనానులో ప్రవేశించిన తర్వాత యెహోషువ ఐదవ అధ్యాయంలో ఇజ్రాయేల్ దేశంలో అడుగుపెట్టిన తర్వాత వాళ్ళు పండుగ చేసుకున్నారు. అంటే చూడండి, మూడు పండుగలు మూ మూడు రకాల ప్రదేశాలను, మూడు రకాల పరిస్థితులను సూచిస్తున్నాయి. మొదటిది వాళ్ళు ఇంకా బానిసలుగా ఉన్నారు, వాళ్ళని అప్పుడే విడిపించబోతున్నాడు మొదటి పండుగ. వాళ్ళని విడిపించాడు, వాళ్ళతో ఒప్పందం చేసుకుంటున్నాడు రెండో పండుగ. వాళ్ళందరినీ ఇజ్రాయేల్ దేశానికి తీసుకొని వచ్చాడు. అప్పుడు మూడవ పాస్కా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా వాళ్ళు ఆ మూడవ పాస్కా చేసుకున్న తర్వాత ఆ మన్నా అనేది కురియడం ఆగిపోయింది. అనగా ఇజ్రాయేలీలు ఎడారిలో నడిచినంత కాలం దేవుడు వాళ్ళకి ఆహారాన్ని ప్రసాదించాడు. ఆ ఆహారాన్ని వాళ్ళు మన్నా అని పిలిచారు. చూడండి, యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ విధంగా ఉంది. ఆ దేశపు పంటను వారు మొట్టమొదటిసారిగా తిన్నప్పటి నుంచి మన్నా ఆగిపోయెను, ఆ మీదట మన్నా కురియలేదు. కనుక ఆ సంవత్సరం నుండి ఇజ్రాయేలీలు కనాను దేశపు పంటతోనే జీవించితిరి. ఎడారిలో ఉండగా దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆహారం మన్నా, అది వారు ఇజ్రాయేల్ దేశం చేరిన తర్వాత ఆగిపోయింది. అంటే దేవుడు వాళ్ళని ఫుల్ఫిల్గా, అంటే వాళ్ళు ఎడారిలో ఉన్నప్పుడు వాళ్ళని పోషించాడు, వాగ్దాన భూమికి వచ్చిన తర్వాత అక్కడ పండినటువంటి పంటతో పోషించాడు. అంటే దేవుడు మనల్ని ఎప్పుడు కూడా పోషిస్తూ ఉంటాడు. ఎడారిలో ఉన్నా పోషిస్తాడు, వాగ్దాన భూమిలో ఉన్నా పోషిస్తాడు అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అంతేగాక ఇప్పుడు ఆనాడు ఇజ్రాయేలీలు ఏదైతే ఎడారిలో నడిచారో ఈరోజు కూడా మనము లోకము అనేటువంటి ఎడారిలో ఉన్నాము. ఈ ఎడారిలో ప్రయాణిస్తున్నటువంటి మనకు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఆహారాన్ని ఇస్తున్నారు. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం మొత్తాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు అక్కడ నూతన మన్నా అయినటువంటి తన శరీరం గురించి మాట్లాడటం మనం వింటాము. నిజమైన ఆహారాన్ని నేనే, జీవాహారాన్ని నేనే, నన్ను భుజించిన వాడు ఎన్నటికీ మరణింపడు అని దేవుడు స్పష్టంగా శిష్యులకి చెప్పడము, ఆనాటి ఎదురుగా ఉన్నటువంటి ప్రజలకు చెప్పడం మనం చూస్తాము. అయిన మాటలేంటి ఇంత కఠినంగా ఉన్నాయి, తన శరీరాన్ని తినమంటాడేంటి అని ఆనాటి ప్రజలు ప్రశ్నించుకున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ఆరో అధ్యాయంలో మాట్లాడుతూ అంటాడు, మీరు మనుష్య కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవం ఉండదని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అని యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పినప్పుడు అనేక మంది ఈయన శరీరాన్ని మనకి ఎట్లా ఇస్తాడు, ఈయన శరీరాన్ని మనం ఎలా భుజించగలము అంటూ ఆనాడు అనేక మంది యేసుక్రీస్తును విడిచి వెళ్ళిపోయారు. విడిచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వాళ్ళని కన్విన్స్ చేయడానికి నేనేదో ఉపమానంలాగా చెప్పానులేండి, మళ్ళీ తిరిగి రాండి అని చెప్పి యేసుక్రీస్తు అడగలేదు. శిష్యుల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, మీరును వెళ్ళిపోయేదరా అని అడిగాడు. అంటే మీరు వెళ్ళిపోవాలనుకున్నా మీరు వెళ్ళిపోవచ్చు, కానీ నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో నూతన మన్నా, నా శరీరాన్ని భుజించడం అనేటువంటి నూతన మన్నా ఏదైతే ఉందో ఈ విషయంలో నేను వెనక్కి తగ్గేది లేదు అని యేసుక్రీస్తు అక్కడ చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. ఈ విధంగా యేసుక్రీస్తు నిజమైన ఆహారాన్ని, నిజమైన జీవాహారాన్ని, నూతన మన్నాన్ని మనకు ఆహారంగా ఇస్తున్నాడు. ఇజ్రాయేలీలు ఎడారిలో నడిచినంత కాలం పాటు వాళ్ళు మన్నాను భుజించారు. ఆ మన్నాను భుజించి వాళ్ళు వాగ్దాన దేశంలో అడుగుపెట్టారు. ఈరోజు మనం ఈ ఎడారిలో ప్రయాణిస్తూ ఉండగా, లోకమైన ఎడారిలో ప్రయాణిస్తూ ఉండగా మన అనుదిన ఆహారాన్ని దేవుడు మనకు దివ్య సప్రసాదం ద్వారా ఇస్తూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తు శరీర రక్తాలను భుజించడానికి మనం దేవాలయానికి వెళుతున్నామా లేదా మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. మనం ప్రతి పరలోక జపంలో చెబుతూనే ఉంటాము, ఇదిగో తండ్రి మా అనుదిన ఆహారాన్ని మాకు ప్రసాదించుము అని అడుగుతూనే ఉంటాము. నిజానికి ఆ పరలోక ప్రార్థనలో ఉన్నటువంటి ఆ అనుదిన ఆహారము అనేది మనం రోజువారీ తినేటువంటి ఆహారంతో పోల్చదగినది కాదు. అక్కడ ఉపయోగించినటువంటి గ్రీకు పదం బైబిల్లో మరెక్కడా ఉపయోగించలేదు. అనగా ఒక ప్రత్యేకమైనటువంటి ఆహారాన్ని ఉద్దేశిస్తూ ఆ మాటని యేసుక్రీస్తు పలికాడు. ఆ ఆహారం ఏదో కాదు, తన శరీరం అనేటువంటి జీవాహారం. అందుకనే ఈ లోకంలో ఉండేటువంటి ఆహారం గురించి, ఈ లోకంలో ఉండేటువంటి కష్ట సుఖాల గురించి, ఈ లోకంలో వచ్చేటువంటి ఇబ్బందుల గురించి మీరు ఆలోచించవద్దు అని యేసుక్రీస్తు పలుమార్లు చెప్పడం వింటూ ఉంటాము. కనుక ఈ లెంట్ కాలంలో మనము దేవాలయానికి వెళ్ళి యేసుక్రీస్తు అందిస్తున్నటువంటి నూతన మన్నాను స్వీకరిస్తున్నామా లేదా ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇక రెండవ రీడింగ్ను మనం గమనించినట్లయితే పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై ఒక వచనాలు మనకు కనిపిస్తూ ఉంది. రోమా రాజ్యంలో బాగా పలుకుబడి కలిగినటువంటి ఒక నగరం కొరింథీ. ఆ కొరింథీ అనేటువంటి పట్టణంలో పునీత పౌలు గారు ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఈ కొరింథీ అనేటువంటి పట్టణం మీద గ్రీకు తత్వవేత్తల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. నిజం చెప్పుకోవాలి అని అంటే ఆ రోజుల్లో గ్రీకు నుంచి వచ్చినటువంటి ఫిలాసఫీ ఏదైతే ఉందో అది చాలా గొప్ప ఫిలాసఫీ. అంటే ఈరోజు మనం కనుగొనేటువంటి ఆవిష్కరణలకి మూలాలు ఆనాటి గ్రీకు ఫిలాసఫీలోనే ఉన్నాయి. అలాంటి గ్రీకు తత్వవేత్తల ప్రభావము ఈ నగరం మీద ఎక్కువగా ఉంది. ఈ తత్వవేత్తల ప్రభావం కారణంగా దేవుని మీద నమ్మకం అనేది తగ్గిపోతూ ఉన్న ఉంటున్నటువంటి సమాజం అది. అటువంటి వారికి పౌలు బోధిస్తూ అంటూ ఉన్నాడు. నిజం చెప్పాలి అని అంటే ఆనాడు మోషే గారు, ఆ తర్వాత యెహోషువ గారు ఏదైతే ఇజ్రాయేలీలకు చెప్పారో అదే బోధని పౌలు గారు ఈరోజు మనకు చెబుతూ ఉన్నాడు. చూడండి, ఇజ్రాయేలీలు ఈజిప్టులో మగ్గిపోతూ ఉండగా మోషే ద్వారా విడుదల వచ్చింది. ఈరోజు మనమందరము పాపము అనేటువంటి బానిసత్వంలో మగ్గిపోతూ ఉండగా క్రీస్తు ద్వారా మనకు విడుదల వచ్చింది. దాన్నే పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు చూడండి, ఆయన రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, కావున ఎవరైనను క్రీస్తునందు ఉన్న ఎడల అతడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవాయెను, అంతా నూతనమైంది అని చెప్పడం చూస్తూ ఉన్నాము.
క్రీస్తునందు నూతన సృష్టి అని అంటే ఇది సూటిగా ఆదికాండం ఒకటవ అధ్యాయం చూపిస్తూ ఉంది. ఆదికాండం మనం చూస్తూ ఉన్నాము, ఒకటవ అధ్యాయంలో దేవుడు సృష్టిని అంతా చేస్తూ ఉన్నాడు. ఆ తదనంతరం మనుషులను కూడా తయారు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పౌలు గారు అదే మాటను తీసుకుని వచ్చి చెబుతూ ఉన్నాడు, మనమందరము నూతన సృష్టి, మనిషిని నూతనంగా సృష్టించినట్లుగా ఆయన ఇక్కడ మరలా వివరిస్తూ ఉన్నాడు. క్రీస్తులో ఈరోజు మనము నూతనంగా మారుతూ ఉన్నామని గుర్తుంచుకోవాలి. ఇదంతా కూడా జ్ఞానస్నానం ద్వారా జరుగుతుంది. మనం ఎప్పుడైతే జ్ఞానస్నానం తీసుకొని క్రీస్తులోకి మనం భాగమవుతామో, క్రీస్తు శ్రీసభలోనికి భాగమవుతామో, అప్పుడు మనమందరము నూతన వ్యక్తులుగా మారిపోతూ ఉన్నాము. పాపం చేసి పడిపోయినటువంటి ప్రతిసారి పాప సంకీర్తన అనేటువంటి సాంగ్యం ద్వారా తిరిగి మనం దేవునితో సఖ్యపడుతూ ఉన్నాము. ఇజ్రాయేలీలు ఎడారిలో వస్తూ ఉన్నప్పుడు అనేక రకాల తప్పులను చేశారు. తప్పులు చేసినప్పుడు మోషే వెళ్ళి ఆ ఇజ్రాయేలీలను క్షమించమని దేవుణ్ణి పలుమార్లు అడిగేవాడు. అలాగే ఇజ్రాయేలీలు కూడా అనేక మార్లు మోషే గారి దగ్గరికి వెళ్ళి మేము తప్పు చేశాం, మమ్మల్ని మన్నించండి అని అడిగేవారు. అలా అడిగినప్పుడల్లా దేవుడు మోషే ద్వారా ఆనాటి ప్రజలందరినీ క్షమించేవాడు. అలాగే ఈరోజు కూడా పాప సంకీర్తన అనేటువంటి సాంగ్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ క్షమిస్తూ ఉన్నాడు. పౌలు గారు అదే మాట్లాడుతున్నారు చూడండి. పౌలు గారు రాసినటువంటి రెండవ లేఖ ఐదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఈ విధంగా ఉంది. దేవుడు క్రీస్తు ద్వారా మనలను తనతో సఖ్యపరచుకొని ఇతరులను కూడా ఆయనతో సఖ్యపరచు ప్రేషిత కార్యమును మాపై పెట్టెను. అనగా పౌలు గారు ఇతర అపోస్తలుల మీద ఆ సఖ్యపరిచేటువంటి ప్రేషిత కార్యాన్ని వాళ్ళ మీద ఉంచాడు. కనుక దేవుడు క్రీస్తు ద్వారా మనుషులందరినీ తనతో సఖ్యపరుచుకొనుచున్నాడు అనున్నదే మా సందేశము. ప్రజల పాపములను వారిపై మోపక ఆయన అట్లు చేయుచున్నాడు. అంతేగాక ఆ సఖ్యతను గురించిన సందేశమును బోధించు పనిని మాకు అప్పగించి మాకు అప్పగించి ఉన్నాడు. ఈరోజు మనమందరం పాపంలో పడి ఉన్నాము. మనందరికీ విముక్తి కావాలి. ఆ విము ఆ విముక్తి వస్తేనే మనము దేవునితో సఖ్యపడగలుగుతాము. అలా సఖ్యపరిచేటువంటి బాధ్యతను దేవుడు పౌలుపై పెట్టాడు. కేవలం పౌలు మీద మాత్రమే కాదు, అపోస్తలుల మీద పెట్టారు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులతో మాట్లాడుతూ అంటున్నాడు చూడండి, యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. యేసు మరలా వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అట్లా పలికి ఆయన వారి మీద శ్వాస ఊది, పవిత్రాత్మను పొందుడు. ఎవరై మీరు ఎవరి పాపములనైనను క్షమించిన ఎడల అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములనైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. ఆ బాధ్యతను అందుకొని వచ్చినటువంటి అపోస్తలులు ఏమంటున్నారో చూడండి. పౌలు గారు ఒక అపోస్తలుడు, ఆయన అంటున్నాడు చూడండి, రెండవ లేఖ ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. కనుక మేము క్రీస్తు రాయబారులమై క్రీస్తు కొరకు మాట్లాడుచు ఇదిగో మేము ఇటు వచ్చితిమి, దేవుడే మా ద్వారా మిమ్ము ఉద్బోధించుచున్నాడు, కావున దేవునితో సఖ్యపడుడు అని క్రీస్తు పక్షమున మేము బ్రతిమాలు కొనుచున్నాము.
అందుకే మన దివ్యబలి పూజలో మనం గమనించినట్లయితే, ఓ ప్రభువా, మమ్ము మీతో సఖ్యపరచు ఈ బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును కలిగించునుగా కానీ గురువు ప్రార్థిస్తూ ఉంటారు. ఆ దివ్యబలి పూజలో ఏం జరుగుతూ ఉంది? నిష్కలంకమైనటువంటి గొర్రెపిల్ల అయిన క్రీస్తు మీద మన పాపాలను మోపుతున్నాము. దాన్నే పౌలు గారు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇదిగో మనమందరము దేవునితో సఖ్యపడాల్సి ఉంది. మేమందరము ప్రభువా తప్పులు చేసి పొరపాట్లు చేసి తెలుసో తెలియకో మార్గం తప్పిపోయి నీ సన్నిధిలోకి వచ్చి ఇదిగో నీతో సఖ్యపడాలని నీ ఎదురుగా నిలబడి నీ యొక్క నీ యొక్క కుమారుడు ఏదైతే బలిని అర్పించాడో ఆ బలిని ప్రభువా మీకు గుర్తు చేస్తూ ఉన్నాము. మా పాపాలను క్షమించండి, మమ్మల్ని మీతో సఖ్యపరచుకోండి అని చెప్పి గురువు ప్రార్థించడం మనం చూస్తున్నాము. అందుకనే పౌలు గారు అంటున్నారు ఆయన రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, క్రీస్తు పాపరహితుడు, కానీ దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేసెను. ఏలైనా ఆయనతో ఏకమగుట వలన మనము దేవుని నీతిగా రూపొందవలనని అట్లు చేసెను అని కనిపిస్తూ ఉంది. అంటే దేవుడే స్వయాన ఒక మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆయన ఎంచుకున్నటువంటి మార్గం ఏమిటి అని అంటే, పాత నిబంధనలో ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు, ఉదాహరణకి సృజన అనేటువంటి నేను పాత నిబంధన కాలంలో ఉన్నట్లయితే నేను ఏదైనా తప్పు చేస్తే నేను కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బును వెచ్చించి ఒక గొర్రెపిల్లనో లేదా ఏదో ఒక జంతువును కొని ఆ జంతువును యాజకుడి వద్దకు తీసుకుని వెళ్ళి ఆ యాజకుడి దగ్గర నా పాపాలను ఒప్పుకోవాలి. అయ్యా, ఇదిగో నేను ఈ పాపాన్ని చేశాను, నేను అబద్ధం చెప్పాను, నేను వాళ్ళ మీద కోప్పడ్డాను, వీళ్ళని తిట్టాను లేదా హత్య చేశాను, నా పాపాన్ని మన్నించమని ఇదిగో ఈ బలిని, ఈ గొర్రెపిల్లని తీసుకొని వచ్చాను, దీన్ని బలిగా అర్పించి నా పాపాన్ని క్షమించమని తండ్రి దేవుణ్ణి ప్రార్థించండి అని ఆనాటి వ్యక్తులు యాజకుడి వద్దకు వెళ్ళి చెప్పుకునేటువంటి వారు. ఆ యాజకుడు ఆ గొర్రెపిల్లను తీసుకుని వెళ్ళి బలి అర్పించి దేవుని యొక్క క్షమాపణను ఆ గొర్రెపిల్ల యొక్క బలి ద్వారా ఆ వ్యక్తికి అందించేటువంటి వారు. దాన్నే ఇప్పుడు యేసుక్రీస్తుకు అన్వయిస్తూ పౌలు గారు చెప్తున్నారు, క్రీస్తు పాపరహితుడు, కానీ దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేసెను. సృజన అనేటువంటి నేను పాత నిబంధనలో ఒక గొర్రెపిల్లను తీసుకుని వెళ్ళి బలిగా అర్పించేవాడిని. ఈరోజు సృజన అనేటువంటి నేనేదో తప్పు చేస్తే నా బదులుగా యేసుక్రీస్తు ఆల్రెడీ బలి అయ్యాడు. ఆ బలిని ఇక్కడ సూచిస్తూ ఉన్నాడు. క్రీస్తు పాపరహితుడు, కానీ నేను చేసినటువంటి పాపం కారణంగా, నువ్వు చేసినటువంటి పాపం కారణంగా దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేశాను. ఇక్కడ పాపముగా చేశాను అని అంటే యేసుక్రీస్తు పాపం చేశాడు అని కాదు, బదులుగా పాపము అనేది ఇజ్రాయేలు మనస్తత్వాల ప్రకారం అదొక స్థితి. అంటే పాపము అనేది ఒక చర్య కాదు, పాపము అనేది ఒక పని చేస్తే అది అది అయిపోయేటువంటిది కాదు. బదులుగా మనం పాపం చేస్తే అది మన మీద నిలిచి ఉండేది, దాన్ని స్థితి అని చెప్తాము. క్రియ అంటే ఒక పని చేయడము, స్థితి అని అంటే కొనసాగుతూ ఉండడం. ఉదాహరణకి నేను పరిగెత్తాను, అయిపోయింది, అయిపోతే అది క్రియ. కానీ నేను పరిగెత్తుతూ ఉన్నాను అంటే అది ఇంకా జరుగుతూ ఉంది, అది ఒక స్థితి. నేను ఏ స్థితిలో ఉన్నాను అని అంటే పరిగెత్తుతూ ఉన్నటువంటి స్థితిలో ఉన్నాను. అలాగే నేను ఒకవేళ పాపం చేస్తే అది నిన్న చేసి ఉండొచ్చు, మొన్న చేసి ఉండొచ్చు, దేవుడు దాన్ని క్షమించే వరకు నేను పాపం చేస్తున్నటువంటి స్థితిలోనే ఉంటాను. అందుకనే మన పాపాలను క్షమించడానికి దేవుడు యేసుక్రీస్తు అనేటువంటి గొర్రెపిల్లని ఎంచుకొని ఆ గొర్రెపిల్లని మన తరపున బలిగా అర్పించి మన పాపాలను క్షమిస్తూ ఉన్నాడు. అందుకనే మనం ఇప్పుడు దేవునితో సఖ్యపడాల్సి ఉంది అని పౌలు గారు పదే పదే నొక్కి నొక్కి చెబుతూ ఉంటారు. అందుకనే మనం దివ్య బలి పూజలో పాల్గొన్న ప్రతిసారి అక్కడ ఉన్న గురువు ప్రత్యేకంగా మన కొరకు, మనందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. లోకమందరి కొరకు, ప్రభువా ఇదిగో ఈ బలి ద్వారా లోకాన్ని మీతో సఖ్యపరచుకోండి అని ప్రార్థనలు చేయడం మనం ఈ రోజుకి చూస్తూనే ఉన్నాము. ఈ విషయం గురించే మనకు సువార్త పఠనం కూడా తెలియజేస్తుంది. మూడో రీడింగ్ కూడా దీనికి కంటిన్యూషన్గా ఉంటుంది. సువార్త పఠనం చూసినట్లయితే లూకా సువార్త పదహైదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు, పదకొండు నుంచి ముప్పై రెండు వచనాలు. ఈ వచనాలు మనందరికీ బాగా తెలిసినవే. తప్పిపోయి తిరిగి వచ్చినటువంటి కుమారుడి యొక్క ఉపమానం ఇది. సింపుల్గా మూడు ముక్కల్లో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడికి దుడుకు మనస్తత్వం ఎక్కువగా ఉంది. ఆస్తి కావాలని అడిగాడు. ఆ ఆస్తిని తండ్రి పంచి ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొని దూరదేశం వెళ్ళాడు. జల్సాలు చేసి డబ్బు కాజేసుకున్నాడు. చివరకు తిండి లేక పందులకు పెట్టేటువంటి పొట్టును తినాల్సి వచ్చింది. అప్పుడు ఆ క్షణంలో తన తండ్రి గుర్తొచ్చాడు. తిరిగి ఇంటికి ప్రయాణం ప్రారంభించాడు. తండ్రి దూరం నుంచే తన బిడ్డను గుర్తుపట్టి పరిగెత్తి ఎదురు వెళ్ళి మరీ హత్తుకున్నాడు. అప్పుడు కుమారుడు ఇలా అంటున్నాడు చూడండి తండ్రితో. లూకా సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వచనాలు. కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీకు నీ ఎదుట పాపము చేసి తిని, ఇక నేను నీ కుమారుడునని అనిపించుట అనిపించుకొనుటకు యోగ్యుడను కాదు అని పలకడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే కుమారుడు తన తండ్రి వద్ద తన యొక్క పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. పౌలు గారు ముందు చెప్పింది అదే. పౌలు గారు ఏమంటున్నారు? మీరందరూ దేవునితో సఖ్యపడాల్సి ఉంది, అందుకే సఖ్యతా సంస్కారాన్ని శ్రీసభ ఏర్పాటు చేసింది. ఆ సఖ్యతా సంస్కారం ద్వారా మన యొక్క పాపాలను ఒప్పుకొని మనం దేవుని ఎదుట మనమందరం నీతిగా మారాల్సి ఉంది అని పౌలు గారు చెప్తున్నారు. ఇక్కడ తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రితో ఎగ్జాక్ట్గా అదే చేస్తున్నాడు. తండ్రితో అంటున్నాడు, తండ్రి, నేను నీకును పరలోకముకి విరు విరుద్ధముగా నేను పాపం చేశాను, నేను నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి యోగ్యుణ్ణి కాదు అని పలుకుతూ ఉంటే తండ్రి ఆ మాటలను పక్కన పెట్టి తండ్రి ఏమంటున్నాడు చూడండి వాత్సల్యంతో. కానీ తండ్రి సేవకులతో, త్వరగా వీనికి మేలి వస్త్రములను కట్టబెట్టుడు, వేలికి ఉంగరమును పాదములకు చెప్పులను తొడుగుడు, కొవ్విన తోడి దూడను వధింపుడు, మనము విందారగించి వేడుక చేసుకుందాము. ఏలైనా మరణించిన నా కుమారుడు మరలా బ్రతికెను, తప్పిపోయిన వాడు తిరిగి దొరికెను అని చెప్పెను. పిమ్మట వారు విందు చేసుకొనసాగిరి. ఇక్కడ గమనించాల్సినటువంటి కొన్ని లోతైన అంశాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఇజ్రాయేల్ దేశంలో ఆస్తిని ఎప్పుడు పంచుతారు అని అంటే తండ్రి మరణించిన తర్వాత ఆస్తిని పంచుతారు. తండ్రి మరణించి ఉండగా ఆస్తిని పంచుతున్నారు అని అంటే తండ్రికి విరుద్ధంగా బిడ్డలు పాపం చేస్తున్నట్టు. ఇక్కడ చిన్న కుమారుడు అదే చేశాడు. చిన్న కుమారుడు తండ్రి బ్రతికి ఉండగానే వెళ్ళి ఆస్తి అడిగాడు. అంటే తన తండ్రి బ్రతికి ఉండగానే చంపేసినటువంటి స్థితికి చిన్న కుమారుడు తీసుకొని వెళ్ళాడు. ఆ తీసుకెళ్ళినటువంటి డబ్బులతో ఏమన్నా వ్యాపారం చేసి మంచిగా బతికాడా అంటే లేదు. ఉన్నన్ని రోజులు జల్సాలు చేశాడు. చివరికి తిండి లేక పందులకు పెట్టేటువంటి ఆ దాన్ని, ఆ దారుణమైనటువంటి తిండిని తినాల్సి వచ్చింది. అంటే మనమందరము దేవుని సన్నిధిలో ఎప్పుడూ కలకాలం పచ్చగా ఉండవలసినటువంటి వారమంతా మనం తెలుసో తెలియకో దేవునికి విరుద్ధంగా, దేవుడు మా జీవితంలో చచ్చిపోయాడు అనేంతగా ఆ జీవితంలో నుంచి బయటకు వెళ్ళిపోయి మనం లోకంలో పడిపోయి మన తప్పుల జీవితంలో జీవించి చివరకు ఏదో ఒకరోజు తెలుసుకొని తండ్రి దగ్గరికి వెళ్తాము. ఆ తప్పిపోయినటువంటి కుమారుడికి తండ్రి గుర్తొచ్చినట్లుగా మనము ఏదో ఒకరోజు తండ్రి దగ్గరికి వెళ్తాం. తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు మన పాపాన్ని ఒప్పుకుంటాం. ఇక్కడ కుమారుడు తన తండ్రి ఇంటిలో భాగం భాగం కావడానికి చేసినటువంటి పని ఏమిటి అని అంటే, తండ్రి ఎదుట మోకాళ్ళుని, తండ్రి ఇదిగో నేను నీకు పరలోకానికి విరుద్ధంగా నేను పాపం చేశాను, నన్ను మన్నించు అని అడిగాడు. ఈరోజు పౌలు గారు చెబుతున్నది అదే. ఆ సఖ్యత సంస్కారాన్ని ఏర్పాటు చేశాము, మీరు దేవునితో సంస్ సఖ్యత సఖ్యపడాలి. శిష్యులందరికీ ఇదిగో నేను పాపాలను క్షమించేటువంటి అధికారం ఇచ్చాను, వారి వద్దకు వెళ్ళి మీరు పాపాలను ఒప్పుకోండి సరిపోతుంది అని చెప్పి ఈరోజు రీడింగ్స్ మనకు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాయి. మనమందరము దేవునితో సఖ్యపడాలి. సఖ్యపడినటువంటి యూదులు ఎడారిలో చాలామంది మరణించారు. వాళ్ళందరూ దేవునితో సఖ్యపడలేదు, ఎడారిలో మరణించారు. ఆ తదనంతర వారసులు ఇజ్రాయెల్ దేశాన్ని చేరారు. ఈరోజు మనం సఖ్యపడకపోతే ఈ లోకం అనేటువంటి ఎడారిలో పడిపోయి మనము మరణిస్తాము. కానీ ఒకవేళ సఖ్యపడితే మనం గొర్రెపిల్ల యొక్క వివాహ విందులో పాల్గొంటాము. మరి ఎడారిలో మరణించినటువంటి ఇజ్రాయేలీలాగా మనం కూడా ఎడారిలో మిగిలిపోదామా, లేదా సఖ్యపడి గొర్రెపిల్ల వివాహ విందులో మనం పాల్గొందామా అనేది మన చేతుల్లో ఉన్నటువంటి అంశం. ఇది ఈనాటి ఆదివారం రీడింగ్స్ యొక్క వివరణ. ఇందులో మీకు ఏవైనా సందేహాలు ఉంటే తప్పకుండా అడగవచ్చు. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే దీన్ని లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. వీడియోలను మెరుగుపరచడానికి అవసరమైన సూచనలు, సలహాలను ఇవ్వండి. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you.